హిందూ ధర్మ రక్షణ కోసం ప్రతి ఒక్కరూ హనుమాన్ చాలీసా పారాయణం చేపట్టాలని హనుమాన్ దీక్ష పీఠాధిపతి శ్రీ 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 దుర్గా ప్రసాద్ స్వామీజీ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని నల్లవాగు వద్ద కేసరి హనుమాన్ దేవాలయంలో గురుపూజ దినోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో స్వామీజీ పాల్గొని ఉపదేశించారు. 2029 నాటికి మానవాళిలో గొప్ప ఉపద్రవం రానుందని చెప్పారు. ఆ ఉపద్రవాన్ని తట్టుకోవడం కోసం దేహమే దేవాలయంగా శ్రీరామనామం జపిస్తూ హనుమాన్ చాలీసాను ప్రతి గ్రౌండ్లో ప్రతి వ్యక్తి పఠించాలన్నారు. తద్వారా మనిషిలో దైవభక్తి పెరుగుతుందని, రాబోయే విపత్తుల నుండి కాపాడుకోగలుగుతామని దుర్గాప్రసాద్ స్వామీజీ అన్నారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ బాధ్యులు, భక్తులు పాల్గొన్నారు.
హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం మహాయజ్ఞం అంటే కోటి హనుమాన్ చాలీసా పారాయణం, కోటి హనుమత్ దీక్ష మూలమంత్ర జప అనుష్ఠానాన్ని, అలాగే ప్రతి గ్రామంలో లక్షల లక్షల జపాన్ని అంటే 9 లక్షల జపం అందరూ సామూహికంగా అందరూ కలిసి ఎవరింట్లో వాళ్ళు పారాయణం జపం చేసుకొని చక్కగా రాసుకొని మళ్ళీ గ్రామం నుండి మండలానికి, మండలం నుంచి జిల్లానికి, జిల్లా నుండి రాష్ట్రానికి ఇవన్నీ కూడా చక్కగా పంపిస్తూ ఒక గ్రామంలో ఒక 100 ఇళ్ళు ఉన్నాయనుకోండి, ప్రతిరోజు 50, 100, 200, 300 జపం రాసుకోవాలి. అంటే ప్రతి ఇంట్లో జరుగుతుంది అన్నమాట. అలా 100 ఇంట్లో రోజుకి ఎంత సంఖ్య, వారానికి ఎంత, నెలకి ఎంత, ఇవన్నీ అయిన తర్వాత హనుమదీక్షాపీఠం నుంచి ఆచార్యులు వస్తారు. సామూహికంగా మీ గ్రామంలో విశ్వశాంతి మీకోసం, మీ పిల్లల కోసం, మీ కుటుంబం కోసం సంకల్పం చేసినటువంటి మంత్ర హనుమత్ హోమాన్ని చేయిస్తారు. అలాగే ఇవన్నీ సంఖ్య మళ్ళీ మండలం అంటే గజ్వేల్ మండలంలో హెడ్ క్వార్టర్స్ లో మళ్ళీ అందరూ గ్రామాలు కలిసి ఒక యజ్ఞం చేయాలి. ఈ జిల్లాలన్నీ కలిపి రాష్ట్ర స్థాయిలో ఒక యజ్ఞం జరుగుతుంది. అట్లా మనందరూ హిందువులమే, మనందరూ సోదరులమే, వసుదైవ కుటుంబం అని మీ అందరికీ గుర్తుపెట్టుకునే విధంగా కలిసిమెలిసి హిందువులందరూ కూడా జాగృతి కావాలని, ప్రపంచ హిందువులారా ఏకం కండి ఏకం కండి అని నినాదం చేస్తూ ఒక ఉద్యమంగా మనందరూ కూడా హిందూ సోదరులందరూ ఐక్యతగా ఒక వేదిక రావాలి.